Subscribe to our channel and press the bell icon for the latest updates.
Jaganmohan Reddy గారి ఫ్యాన్ గుర్తుకి మద్దతు ఇవ్వడానికి వచ్చిన మీ ఫ్యాన్స్ అందరికీ ముందుగా ఈరోజు ఈరోజు నిజంగా ఎంత గొప్ప రోజు అంటే, ఒక మన భీమవరానికి అంటే సినిమాల్లో నటించడం వేరు, కానీ భీమవరంలో నిజమైన హీరో నాకు తెలిసి మా గ్రంథి శ్రీను. అటువంటి రియల్ హీరో గ్రంథి శ్రీనికి మాకు మా నరసింహరాజుకి మద్దతుగా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మీరందరూ ఒక చక్కటి ఫ్యాన్స్, చాలా మంది ఆల్మోస్ట్ అందరూ కృష్ణ, మహేష్ బాబు, కృష్ణరాజు గారు, ప్రభాస్, నాగేశ్వరరావు, నాగార్జున, ఇలా అందరూ ఫ్యాన్స్ కూడా ఇక్కడ చిరంజీవి గారు. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మెజారిటీ మీరు అందరూ అభిమానించే హీరోలు ఆల్మోస్ట్ అందరూ కూడా ఎక్కువ మంది నాకు ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రతి ప్రతిరోజు కాకుండా రెండు మూడు రోజులకు ఒకసారి మేమందరం కలుసుకుంటూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ హీరోల ఫ్యాన్స్ అందరూ ఈరోజు మా గ్రంథి శ్రీనివాస్కి, నరసింహరాజు గారికి నాకు మద్దతు ఇవ్వడానికి రావడం అనేది, మీరు ఒక సమావేశం ఏర్పాటు చేసి పిలవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. నేను రేపు మెజారిటీ ఆఫ్ the heroes అందరికీ ఫోన్ చేసి ఇంత మంచి కార్యక్రమం జరిగింది, ఫ్యాన్స్ అంటే ఒకప్పుడు ఏమనుకునేవారంటే కొట్టుకునే వాళ్ళు, ఆ హీరో ఈ హీరో ఫ్యాన్స్ సహించలేరు అంటారు, కానీ ఒక కుటుంబం లాగా మీరందరూ ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడానికి, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇది నిజంగా చాలా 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 సంతోషించవలసిన విషయం, మామూలు విషయం కాదు. ఇది ఎంతో మందికి ఇది ఒక చరిత్రలో ఈ రోజు భీమవరంలో జరిగింది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా రేపు తణుకు అవ్వచ్చు, తాడేపల్లిగూడెం అవ్వచ్చు, మిగిలిన ఊరుల్లో కూడా రాష్ట్రాల్లో మిమ్మల్ని భీమవరాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగిలిన చోట్ల కూడా ఇలాగే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అద్వితీయమైన విజయం, ఇంకా మంచి విజయం వస్తుంది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన ఇంకో చిన్న మాట ఏంటంటే, మీతో పాటు మంచి విషయం, మా చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. రాబోయే రోజుల్లో అంటే ఈ ఎలక్షన్ పదకొండవ తారీఖు లోపే majority of the Pawan Kalyan fans association వాళ్ళు కూడా ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిన్ననే నిన్ననే నార్త్ కోస్టల్ అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయ విజయనగరం Pawan Kalyan గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, Pawan Kalyan ఫ్యాన్స్ ఒకటే అక్కడ. ఆ రాఘవరావు అన్నయ్య కూడా తెలుగుదేశంతో కుమ్మక్కైపోయారు, మా ఫ్యాన్స్ కి మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము Pawan Kalyan హీరోగా అభిమానిస్తాం కానీ janasena నేతగా we cannot accept అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. అలాగే ఆయన బాటలో ఇంకా ఎంతో మంది మన ఎలక్షన్ వచ్చే లోపు మీ అందరి ఫ్యాన్స్ తో కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే మంచి రోజు రావాలని కోరుకుంటున్నా. మీ అందరి మీ అందరి ప్రేమ అభిమానాలు చూస్తే రేపు పదకొండవ తారీఖు గ్రంథి శ్రీనివాస్ గారి మీ ఫ్యాన్స్ అందరూ నొక్కే ఫ్యాన్ బటన్ మామూలుగా ఉండదు. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో భీమవరం హీరోగా గ్రంథి శ్రీను గారు, భీమవరం విలన్గా Pawan Kalyan గారు చరిత్రలో చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే అంత పెద్ద సూపర్ హీరో గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, ఇటువంటి హీరోని కొత్తమైన ఒకే ఒక మనోడు. మీతో పాటు మేము ఇలాగా రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం భీమవరం వంక చూస్తుంది. ఆ భీమవరం పరువు ప్రతిష్టలు నిలబడాలి అంటే గారికి మనందరం అందేయాల్సిన బాధ్యత మనకు ఉంది. మనం గ్రంథి శ్రీను గారిని గెలిపించడం ద్వారా భీమవరం పరువు లేకపోతున్నాం. మనకి నిరంతరం మన మధ్య నుండి మనల్ని ప్రేమించే మనిషి కావాలి. ఆయన ఒక్కడే ప్రశ్నిస్తా ఉంటాడు, ఆయన ఎవరినన్నా ప్రశ్నిస్తే నార చేస్తా, తోడేస్తా అంటాడు. మన ఎవరో కోణం నార తీసినప్పుడు నేను అడుగుతున్నా, ఎవరి పేరు ఎవరు తీస్తారో ఏప్రిల్ పదకొండో తారీఖు చూసుకోవాలని చేస్తున్నా. నాకు సహా ఇక్కడ అందరం శ్రీను ఫ్యాన్స్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.